లైఫ్ లో మనందరం కూడా సక్సెస్ఫుల్ కావాలనుకుంటాం, కానీ నా దృష్టిలో సక్సెస్ ఎప్పుడు అని అంటే ఒక మూడ్ వచ్చినప్పుడు సక్సెస్ఫుల్. Please sound okay. దాంట్లో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఫ్రీడమ్. అందరు చెప్పండి గట్టిగా. ఫ్రీడమ్ అంటే ఏంటంటే టైం ఫ్రీడమ్ ఉండాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉండాలి. కొంతమంది దగ్గర ఈరోజు టైం ఫ్రీడమ్ ఉంది కానీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేదు. ఇంకా కొంతమంది దగ్గర ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంది కానీ దాన్ని ఖర్చు పెట్టడానికి టైం ఫ్రీడమ్ లేదు. కానీ ఎవరి జీవితంలో ఇవి రెండు వస్తాయో వాళ్ళు నా దృష్టిలో సక్సెస్ఫుల్. అండ్ ఈ రెండు నా జీవితంలో రావాలని నేను ఎప్పుడు డిసైడ్ అయినానంటే, ఒకరోజు టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు స్కూల్ అయిపోయి రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటే వర్షం చాలా పడుతుంది అనమాట. నేను బస్ స్టాప్ లో ఆగాను. ఒక హస్బెండ్ వైఫ్ స్కూటర్ పైన వస్తున్నారు. ముందర ఒక అబ్బాయి కూర్చున్నాడు, వెనకాల ఇద్దరు పిల్లలు, అండ్ వాళ్ళ వెనకాల వైఫ్ కూర్చుంది. సో వర్షంలో తడుచుకుంటూ వస్తున్నాను, ఎమర్జెన్సీ అనుకుంటా పక్కకు కూడా ఆగట్లేదు వాడు. నా ముందర ఒక మ్యాన్ ఒక మ్యాన్ హోల్ ఉంది, డ్రైనేజ్, అది వాటర్ తో కవర్ అయిపోయి ఉంది. వాళ్ళకి ఇలా నేను చెప్పే లోపల వాళ్ళ బండి అందులో పడిపోయింది. అండ్ ముందర కూర్చున్న అబ్బాయి వాటర్ లో కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు. ఆ రోజు వాళ్ళ ఏడుపు చూసిన తర్వాత నేను మామూలుగా ఫీల్ కాలేదు. అండ్ ఆ రోజు ఆ సీన్ చూసిన తర్వాత అదే రోజు స్కూల్ లైఫ్ లో ఉన్నప్పుడు నేను డిసైడ్ అయ్యాను, ఫ్యూచర్ లో నన్ను నమ్ముకొని ఏదైతే అమ్మాయి వస్తుందో, ఏదైతే పిల్లలు వస్తారో అలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి నేను దక్కనియను. ఎండ కొట్టకుండా వాళ్ళకి అలాంటి లగ్జరీస్ లైఫ్ లో, వాన కొట్టకుండా అలాంటి లగ్జరీస్ లైఫ్ లో వాళ్ళకి మంచి లైఫ్ ఫ్రీడమ్ ఇస్తారని ఆ రోజే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మనం నమ్ముకొని ఒక భార్య పిల్లలు వస్తారు, వాళ్ళని ఎలా చూసుకోవాలనేది దాన్ని కూడా ఒక ఫ్రీడమ్ కింద నేను భావిస్తాను. రెండోది వచ్చేసి రెస్పెక్ట్. ఎక్కడికైనా వెళ్ళిపోయే ముందు మన పేరు ఎక్కడికి వెళ్ళిపోవాలి, that is called respect. ఈరోజు చాలా మంది చుట్టాలు కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, వాల్యూ చేయట్లేదు. ఎందుకనంటే డబ్బు డబ్బు ఉంటే ఏ చుట్టాలన్నా ఏ ఫ్రెండ్స్ అన్నా వచ్చి వాల్యూ అనేది మనకి ఇస్తారు. సో అందుకోసమే అలాంటి రెస్పెక్ట్ కోసం సొసైటీలో మనం కష్టపడాలి. మూడోది వచ్చేసి లెగసీ. మనం ఎట్లా బతకాలంటే మనం పోయిన తర్వాత నెక్స్ట్ జనరేషన్ మనల్ని చూసి ఇన్స్పిరేషన్ గా ఫీల్ కావాలి. మన పోయిన తర్వాత మనం ఏదైతే విలేజ్ లో పుట్టి పెరిగామో అక్కడ ఒక స్టాచ్యూ కట్టాలి. మన పోయిన తర్వాత మన పైన ఒక బయోగ్రఫీ రావాలి, ఒక లెసన్ రావాలి. అవన్నీ జరగాలంటే బతుకునన్ని రోజులు మనం ఏం చేసామనేది చాలా మ్యాటర్ అవుతుంది. Yes or no? So మనందరం కూడా సక్సెస్ఫుల్ కావాలంటే ఒకటి ఫ్రీడమ్ కోసం, ఒకటి రెస్పెక్ట్ కోసం, ఒక లెగసీ కోసం, ఈ మూడు కూడా మనం పొందాలంటే మరి మార్కెట్ లో ఏం ఆప్షన్స్ ఉన్నాయి? ఒకటి పొలిటికల్ రిలేటెడ్ వెళ్ళాలంటే అక్కడ చాలా డబ్బులు కావాలి. ఫిలిం ఇండస్ట్రీకి వెళ్ళాలంటే అక్కడ బ్యాక్గ్రౌండ్ కావాలి. కనీసం స్పోర్ట్స్కి వెళ్ళాలంటే మనం వెళ్ళాలనుకుంటున్నాం కానీ మధ్యప్రదేశ్ సహకరించది, హోటల్ ఉన్నాయి కదా. Yes or no? మరి ఈ మూడు కూడా మనం పొందాలంటే ఏ ఫీల్డ్ ఉంది, ఏ ఫీల్డ్ ఉందని మన అందరం పొద్దున్న దాకా దేవునికి మొక్కుతుంటే ఆ దేవుడు మనకి ఏ జన్మలో వేసుకున్న అదృష్టమో అలాంటి బంగారమైన ఫీల్డ్ ఇచ్చాడు, అదే real estate field. So నా ఎందుకు రియల్ ఎస్టేట్? ఇప్పుడు నేను చెప్పిన తర్వాత కూడా కొంతమందికి డౌట్ ఉంటది, అరే రియల్ ఎస్టేట్ నిజంగానే అంటున్నాడు, మరి నిజంగా ఇలా పోతే మనం సక్సెస్ఫుల్ అవుతామా? మీకు రియాలిటీ చెప్తాను. ఇక్కడ చూసినట్టయితే ట్వంటీ ఫైవ్ మిలియన్ హౌసెస్ అనేది two thousand thirty two thousand thirty వచ్చేసరికి మన ఇండియాలో రిక్వైర్మెంట్ అనేది ఉందనంట. ఓకే, అండ్ అంతేకాకుండా కూడా World green city award మన హైదరాబాద్కి వచ్చింది. అంటే వరల్డ్ మొత్తంలో కూడా మన హైదరాబాద్ అనేది చాలా పాపులర్ సిటీ అనేది అవుతుంది. అట్లాంటి సిటీలో మనం బిజినెస్ చేస్తున్నాం అంటే చాలా గర్వంగా ఫీల్ కావాలి. Yes or no? Yes. మీ అందరికీ తెలుసు ఒక ఇన్నర్ రింగ్ రోడ్ అంటే ఈ ఎల్బీ నగర్, ఈ ఉప్పల్, ఇదంతా కూడా ఒక ఇన్నర్ రింగ్ రోడ్ ఒకప్పుడు. దాని తర్వాత అవుటర్ రింగ్ రోడ్ తెలుసు కదా. దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ త్రిబుల్ ఆర్ అనేది రాబోతుంది. ఇప్పుడు ఒకప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ లో గజం వచ్చేసి పదివేల రూపాయలు ఉన్నప్పుడు అక్కడ కొనమనంటే కొంతమంది చాలా ఆలోచించారు. అప్పుడు వాళ్ళు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర కొనడానికి ఇష్టపడాలంటే అక్కడ కూడా ఆలోచించారు. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర మళ్ళీ పది ఇరవై వేల రూపాయలు గజం అయితే ఆ అడవిలో ఎవరు కొంటారా అని అన్నాడు. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇప్పుడు లోపల జాగా ఎక్కడైనా మనం కొనాలంటే యాభై వేలు డెబ్బై వేలు నడుస్తుంది. మళ్ళీ అక్కడ ఎవరైనా కొనమని అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఏ ఇప్పుడు చాలా రేట్లు పెరిగిపోయినాయి, ఇంకా సరే త్రిబుల్ ఆర్ లోపల ఉన్నాయి మినిమం ఒక ఇరవై వేలు ఉంటాయి కొనండి అంటే ఓ అది చాలా దూరం అయిపోయింది అన్న. రాసి పెట్టుకొని త్రిబుల్ ఆర్ లోపల కూడా ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయలేరో మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇది లక్ష రూపాయలు గజం అయితే అప్పుడు ఏడుస్తారు. విజన్ ఉండాలి రియల్ ఎస్టేట్ లో సక్సెస్ఫుల్ కావాలంటే.